జ్యోతి సర్వకామద అగరుల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద జగముల కనికరముగా కాపాడే జనని.
తలా ఒకటి పట్టేసుకోండి, తలా ఒకటి పట్టుకోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క. అయ్యగారు వీడియో తీస్తున్నారు. ఆంటీ, అయ్యగారు వీడియో తీస్తున్నారు.
శరణ శాశ్వత మంగళారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రారతి, రంగుల పలుకుల కళగా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుతు శరణు శాశ్వత మంగళ.
తీసుకోండి, తీసుకోండి,
ఎవరు కాళ్ళు పట్టుకోవాలా?
అదే అడుగుతున్నాను.
పట్టుకోండి. తల ఎదరు ఉంచండి, ఎదరు ఉంచండి,
ఆంటీ, ఎవరున్నారు? పట్టుకోండి, ఏది కావాలంటే తీసుకోండి. పట్టుకోండి వాళ్ళు ఎవరు? చిన్నమ్మ, చిన్నమ్మ,
వరుసగా నుంచోండి, వరుసగా నుంచోండి, లైన్గా నుంచోండి. ఇందా నుంచోండి, నుంచోండి వరుసగా. అటు రామ్మా, అటు పక్క
కొంచెం వెనక బాండి లైన్ అయితే
ఇరుగ్గా నుంచున్నారు, కొద్దిగా ఎడంగా నుంచోండి.
కొంచెం జరగండి, ఖాళీ ఉంది.
ఖాళీ ఉంది, జరగండి కొంచెం.
వీడియో తీస్తారంట, జరగండి.
ఇది మధ్యలో పెట్టుకోండి, ఇది ఈ చెట్టు మధ్యలో పెట్టుకోండి.
దాంట్లో పెట్టేసుకోండి ఆ పండు.
అక్కడ నుంచోండి, ఇది పెట్టుకోండి.
అది పట్టుకోండి దాంట్లో పెట్టుకొని ఆ పండు
చిన్నమ్మ, ఇవన్నీ దీంట్లో పెట్టేస్తా. ఇంకా చాలా చాలా లేరు అసలు అక్కడ.
అందులో పెట్టుకోండి,
ఈ చెట్టు కూడా
మాత్రే నమః. ఓం దుర్గా
ఇది మధ్యలో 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 పెట్టుకోండి.
ఫస్ట్ లో పట్టుకోమంటున్నారు.
అది మధ్యలో పెట్టుకోండి. ఇంకొన్నాయిగా.
శ్రీకర మద్గుణ నిరంకార సర్వగుణ వివర్జిత సర్వలోక
ఇంకొన్నాయిగా,
ఇంకా ఉన్నాయి.
ప్రియా వాణి సర్వ విద్యాది దేవత పార్వతీ పూర్ణమాతాశ మునీశ వింధ్యవాసిని తేజో మాత ప్రభ దేవతా రూపాశ సరోజావర్ణ రూపిణి గుణాశ్రయ గుణమధ్య కర్మజ్ఞాన
చాలు ఉన్నది, ఒక నిమిషం ఆగుదామమ్మా, ఆగండి.
ముందుకు రండి మీరు,
కర్మజ్ఞాధర్మనిష్టాచ సర్వకర్మ వివర్జిత కామాక్షి కామ సంహార్దే కామక్రోధ వివర్జిత శాంకరి శాంభవి శాంత చంద్ర సూర్యాగ్నిలోచన సుఖియా భూమిష్ట జహనీ జన పూజిత శాస్త్ర శాస్త్రమయ నిత్య శుభ శబ్దార్థమస్తక భారతి బ్రహ్మరి కల్ప కరాళి కృష్ణ పింగళ బ్రహ్మే నారాయణి రౌంద్రి చంద్రామృత పరివృత జ్యేష్ఠేంద్రియ
ప్లేట్ ఉందా?
ముందుకు రండి మీరు.
మహామాయ జ్యేష్ఠాధికారిణి బ్రహ్మాండ కోటి సంస్థాన కోహిని కమలాలయ కాత్యాయని కాలతీత కాల సంహారకారిణి యోగనిష్ట యోగి గమ్య యోగిజ్ఞేయ తపస్విని జ్ఞానరూప నిరాకార భక్తాభీష్ట ఫలప్రద భూతాత్మిక భూతమాత భూతేశి భూతధారిణి సదా నారి మజ్జిగత షడాధారి వివర్ధిని
మొత్తం పెట్టేయండి.
మీరు తీసుకోండి.
మోహిత శుభ శుభ్ర సుష్మా మాతా నిరస నిమగ్న నీల సంకాశ నిత్యానందరాపర సర్వజ్ఞాన ప్రదానంద సత్యాదుర్లభ రూపిణి.
వస్తున్నారంట
ఇది శ్రీ దుర్గా అష్టోత్తర శతనామ స్తోత్ర సంపూర్ణం.
అన్నయ్య గారు ఇంకా వస్తున్నారంట.
ఏమ అదే అంటే ఏం మాట్లాడలే ఏదైనా సరే ఎందుకు లేదా అంటే ఏంటి?
యాడికి
కాదు, మనం తిరుగుతాం.
ధ్యాయే పద్మసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షి ఏ మాభాం పీతవస్త్రాం కనకవికలసద్దీమ
పదండి అయ్యగారు, మీరు అక్కడ నుంచోండి, లలితమ్మ దగ్గర వస్తా ఉంటాము. అలా లలితమ్మ దగ్గర
గ్రంథం తీయాలా?
పద్మావరణం సర్వాలంకారయుక్తాం
తిరిగాడు.
పట్టుకొని తిరుగుతాంగా.
సరే రండి మరి.
మీరు నుంచోండి, మీరు ఎటు నుంచి అంటే అటు నుంచి ఇటు ముందు స్టార్టింగ్. అది మీరు నుంచోండి, అటు ముందు వెళ్ళండి. ఇక మీరే ఇటు నుంచుంటారా? ఓకే.
అక్షయశతమోహిని మరుణమాన్య భూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపతే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవతాయ సంయుత
భవాని అంబ
అయ్యో ఇందాక ఫస్ట్ గాజులు పెట్టి అవి కూడా పెట్టా.
స్వరూపిణి రూపిణి సీతాదేవి అంబా భవాని జగదంబ భవాని అంబా భవాని జగదంబ. గంట కొట్టండి. అంబా భవాని జగదంబ భవాని అంబా. బయటికి పంపించండి.